ఇగో గోడ మీద ఉంటది బల్లి, నువ్వే నా పిల్లలకి తండ్రి.
ఈమెకు చదువు రాదు.
అమ్మ తండ్రి
అరే లవ్ ఏమో తల్లి గా ఇది నువ్వు ఎందుకు
పాలకోవా, నువ్వు చాలా క్యూట్ క్యూట్ ఇది.
పాలకోవా స్వీటు, నువ్వు చాలా క్యూట్.
చెప్పలే నీకే అని
కంగ్రాచులేషన్స్.
చూడు.
మేము తాగుతాం, మేము తాగుతాం.
పర్సనల్ వద్దు, మీ పర్సనల్ నేను చదువుతున్నా. ఏ వద్దామా ఇది?
బజ్జి, నువ్వే నా బుజ్జి, నేను బుజ్జా బజ్జి.
అమ్మా బుజ్జి తల్లి నా కోసం.
So welcome back to Gangu family.
So welcome back to Gangu family.
So దొంగలం వచ్చేసినాం అన్నమాట. ఇవాళ
ఏం దొంగతనం చేయబోతున్నాం అంటే, Gangu వాళ్ళ మమ్మీ మొన్న పచ్చడి పెట్టింది కదా, ఈ మెంటలో అలా మమ్మీ ఇస్తా అని చెప్తుంది, నేను ఇస్తలేడు.
పెట్టింది నేను ఇస్తలేడు.
మెల్లగా నీ టైంలో వండుకుంటాడు, మనం దొబ్బేద్దామా, నువ్వు ఒక డబ్బా నేను ఒక డబ్బా.
మన జల్దీ అరే డబ్బా కాదు, ఆ బాగానే మాయం చేసాం కొంచెం సేపు.
నాకు డబ్బా తీసుకురా.
వద్దు మరీ అంత టూ మచ్ చేయొద్దు మనం, అయ్యో అంత కకృతితో వద్దు నాకు.
అది మాయం చేసాం కావాలంటే దాని తర్వాత వద్దు, ఆ డబ్బనే మాయం చేసాం ఫస్ట్. ఆయన వెతుక్కోను
నీ లెక్క నువ్వు యాసిడ్ కూడా వద్దు, ఫ్రీగా వస్తే.
ఆడువారి మాటలకు అర్థాలేవే.
నేనంత టూ మచ్ కాదు. ఇగో ఇజ్జత్ అవుతుంది, వాళ్ళు కష్టపడి పైసా పెట్టి చేసుకున్నాడు, మన ఇద్దరు కొంచెం కొంచెం వద్దు.
కావాలంటే అందరికి మంచుదాం, వద్దు నువ్వు దాచిపెడదాం కొంచెం సేపు వద్దు. ఇది అట్లా సతాయించనీకి మళ్ళీ తర్వాత ఇచ్చేద్దాం, వాళ్ళకి తెచ్చిద్దాం.
నేను కొంచెం డబ్బా తీసుకోతా, నువ్వు కొంచెం డబ్బా తీసుకోపోదాం.
ఆయన లేవగల మెల్లగా
దా ఏ ఫస్ట్ ఏం చేస్తాను చూద్దాం. పన్నడు అయింది.
ఇప్పుడు వచ్చారు.
అబ్బా ఉన్నాడా? పండుకోలే. ఏముందిడా?
ఏ అది అది ఏమో అరే టీఎం Harika పిల్లనే టీం అలా.
ఏముంది? పిల్ల పిల్ల
అరే మజా కాడా అది చాలా ఇంపార్టెంట్ నా రిపోర్ట్స్ అవి, హాస్పిటల్ రిపోర్ట్స్ అవి.
సాదుదాం మాకు, సాదాం మాకు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం. హాస్పిటల్ రిపోర్ట్స్ నీ పిల్ల కదా
ఏదో ఒకటి ఉంటుంది టీఎమ్మ ఫస్ట్.
దిల్లుంది దిల్లుంది.
అరే ఆపే రాబాయ్, ఆ చిన్నగా కానీ మీ ఇద్దరికైతే మంచి పని భర్త అరే
ఉండని ఉండని ఓపెన్ చేద్దాం.
ఇక ఫ్రమ్ your love.
అరే లవ్ ఏమో తల్లి గా ఇది నువ్వు ఎందుకు
గోర్లు
మంచి
గౌరవని చచ్చిపోని
గీకేసింది.
మంచి మంచి ఇస్తాం ఇస్తాం, చినిగిపోతుంది ఇస్తాం.
ఏమన్నా కానీ అవి చిరుగుతుంది అది జర పర్సనల్, అది నా బోనఫైడ్.
దూరం దూరం. ఫ్రమ్ your love ఇది పర్సనల్ ఎడితే ఎలా తెలవాలా?
అరే ఏమో నా బోనఫైడ్ సర్టిఫికేట్.
అరే మేము వచ్చింది ఒక పని అయితే గొర్ర దొరికిండు.
అరే అది ఇప్పకు, అది నా ఒక్కరిని చదువుకోవాలి. అది
ఒక్క మేము తక్కువ లేదు.
ఇగో ఏదున్నా మనం అందరం ఒకటి కాబట్టి ఏదున్నా మేము తాగుతాం, మేము తాగుతాం.
వద్దు, ఒకటే అని నేను చదువుకుంటా. నేను పర్సనల్ వద్దు, మీ పర్సనల్ నేను చదువుతున్నా. ఏ వద్దామా ఇది?
పిల్ల ఎవరు?
పిల్ల ఎవరైనా నీకెందుకు?
నువ్వు ఆయన పట్టుకో, అన్ని పట్టుకో.
అయితే అందరం కలిసి చదువుతాం.
అది ఫస్ట్ మేమే చదువుతాం.
అందరు నువ్వు సైడ్
అరే అమ్మ, అరే నాది తీసుకొని లేదు రా చదివేది. లెక్క లెక్క కొరియర్ వచ్చిందిరా.
మంచి కూర్చొని తాగుదామా?
అయ్యా ఇయ్యాలే ఏ పర్సన్ అయిపోకురామా అమ్మ, నా అన్నీ కావాలరా భయ్ వీళ్ళకి.
ఏముంది ఫస్ట్?
హలో Gangu బంగారమ్మా,
అమ్మ వెండి గారు
స్మైల్ చూసి నేను నా డెస్టినేషన్ మర్చిపోయినా.
అట్లుంటే మర్చిపోయాను.
ఒక అంత స్మైల్ ఏం నచ్చింది? రెండు రోజులకి ఏం మాయ చేసి వచ్చినావు?
అందరినీ మాయడం అలవాటే కదా.
అరే ఇగో ఇగో అది కాదు, అంతా కాదు.
ఇగో
ఏదైనా ఎవరికైనా పర్సనల్ ఉంటుంది బాయ్.
ఇంకోటి నేను చదువుతా, నేను చదువుతా, నేను చదువుతా, నేను చదువుతా.
ఏది చదివేది? చదువు.
ఇగో గోడ మీద ఉంటది బల్లి, నువ్వే నా పిల్లలకి తండ్రి.
ఈమె చదువు రాదు.
అమ్మ తండ్రి ఎప్పుడైనా నువ్వు?
ఏ అంటే అరే అట్లా ఊహమయ్యా అది.
పెళ్ళైందా నీకు?
ఈ రోజు మీకు మంచి విషయం చెప్పబోతున్నాము. మన GANGU కి
ఈరోజు మీకు
ఈ రోజు దొరికిన
పెళ్ళైపోయి తండ్రి కాబోతుండు. అయిందా
అయితే మీ అందరు తెలియదు ఏంటంటే, నేను మంచిగా ఎవరో పొద్దుగాల కొరియర్ పంపించారు. అయితే నేనేం చేసిన, దేవునికి మొక్కి మంచిగా ధనాన స్నానం చేసి చదువుదాం అన్న టైంలో వచ్చిర్రు.
తండ్రి?
అది చదవని చదవడా.
మీకు దొరికిన తాజా వార్త, Gangu ఒక పిల్లలకి తండ్రి అంట, అది బయట పెట్టలేడు. ఇప్పుడు దొరికింది దొంగ.
సరే తండ్రి. ఇంకా ఇంకేం రాసి
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్.
చెప్పలే నీకే అని చూడు.
నువ్వు దగ్గర నువ్వు గుంజుతుంది
సరే నువ్వు ఇంకో పని నేను నోడుతాను చదివిద్దాం.
సరే
చదువు.
ఇది నేను చదువుతా.
ఈ లైన్ చదువు.
ఓయ్ ఏంది ఓయ్?
పాలకోవా స్వీటు, నువ్వు చాలా క్యూట్.
పాలకోవా, నువ్వు చాలా క్యూట్. క్యూట్ ఇది.
ఇది ఇది టమాటా పండు లెక్కుంది.
అయ్యో మీకు తెలుస్తుంది, నా లెటర్ రాసిన పిల్లకి బరాబర్ చెప్తున్నా, నువ్వు ఏడున్నా నేను వచ్చి నిన్ను తీసుకొని లేపుకొని వెళ్ళిపోతా.
ఓ అబ్బా, ఆల్రెడీ తండ్రి అయినావు కదా, ఇంకేం లేపుకొని పోతావు.
ఏ అమ్మా అట్లా రాసుకుంది.
ఆగో ఇగో చెప్పు. వర్షంలో తింటారు బజ్జి, నువ్వే నా బుజ్జి.
అమ్మా
నేను బుజ్జా? బజ్జి
ఓ బుజ్జి తల్లి నా కోసం.
బుజ్జి కాదు.
ఆయన బర్రె కాదు నయ్యం.
అయ్యయ్యో చూడరే ఎట్లా తిడుతుందో.
ఇంకో టాయిలెట్, ఇంకోటి ఎట్లుంది తెలుసా?
ఎట్లా ఇక నాకనే ఫీవర్ అయ్యా.
చెప్పు.
అమ్మ అమ్మ చేసుకునేది నేనా మీరా?
చెప్పాను కదా నేను.
నా గీరే.
ఇంకోటి మస్తుంది.
ఇంకో నిజం చెప్తున్నా, ఇప్పటిదాకానేమో తండ్రి కన్నా ఉంది కానీ ఇది పిల్లలు అమ్మమ్మ తాత అన్ని కలుపుంది.
అయ్యా మీ అమ్మమ్మ తాతుర్రా?
మా ఇంట్లో యూజ్ చేస్తాం చీపిరి, నువ్వే నా ఊపిరి.
అది అంతే, ఎందుకంటే మనము అది నిజం అది.
అంత పాప తెలియదు కదా నువ్వు ఎంతమందికి ఊపిరిస్తా ఉంటావు.
నేను ఎవరికి ఇయ్యలే.
ఎట్లా
ఏం పేరు ఆమె?
పేరు రాలే, పిల్ల అని ఉంది.
ఫ్రమ్ యువర్ పిల్ల.
ఇప్పుడు ఊపిరిస్తాను, తర్వాత నీ ఊపిరి తీసేయడానికి కూడా వెనక గోడు.
నీళ్ళ కాదు కదా తింది. మేము ఎంతమంది ఊపిరి తీసి నాకు వచ్చింది తెలుసా మీకు?
నేను తీయలే.
మేము ఇంకా ఇస్తాం ఊపిరి.
అరే ఇది హైలైట్ ఉంది తెలుసా, కానీ నేను చదవా.
చదవాలంటే నేను ఇప్పుడు గురించి చేతితో వచ్చి చంపేస్తాను.
చదవడానికి.
వాళ్ళు ఇంకా ఇంత డిగ్రీ అయితే
సరే నువ్వు ఇది ఒక్కటి నువ్వు చదివిగా.
ఏడుంది, నువ్వే చదువు.
రోజు పొద్దున్నే చేస్తాను బ్రష్, ఈ జన్మకి నువ్వే నా క్రష్.
ఏ ఆమెకు తెలియదు. రేయ్,
అమ్మ నాకు వాంతింగ్ వస్తుంది Harika.
వావ్,
ఎప్పుడో ఒకనాటి నిన్నని వెతికానని ఎవరు నవ్వ.
క్రష్
నేనైతే ఫుల్ ఎక్సైట్ అవుతున్నా ఆమె.
క్రష్
అమ్మ ఇది ఎట్లుంది తెలుసా?
చద్దే బ్రష్. బ్రష్ ఎక్కడిది, క్రష్ ఎక్కడిది?
డీజే షాప్
కాదు, నీకు ఇవి ఏడ దొరికినా మనకు అర్థం కాదు. బజ్జి, చీపురు, బ్రష్ ఇవన్నీ ఎడికలు వచ్చి నేనే ఊళ్ళకి వెళ్ళిపోయినా.
ఇదంతా గూగుల్ కొటేషనే.
అయ్యయ్యా నా ఇది ఎవరో ఫేకు.
ఈ పిచ్చోడ నేను మోసం చేస్తున్నా, ఇదంతా గూగుల్ కొటేషన్ అయ్యా.
నేను కుళ్ళు మీకు నాకు అంటే నువ్వు రాసి నువ్వు ఏమీ నేను నమ్మ.
ఏ నిజం చెప్తున్నా, రాసిస్తే ఫేక్ ఎవరో.
అది ఏడున్నా కూడా నేను వెయ్యి అలా కలుస్తా. ఆ బ్రష్, ఆ
అడ్రస్ రాయలేదు ఈడ, అడ్రస్ రాయలే.
అడ్రస్ రాయలేక
చీపిరి ఎంత మంచిగా ఉందిరా ఊహ.
చీపిరి
నేను చీపిరి చీపిరి అన్నా నేను. అర్థమైందో? ఇంకా నెక్స్ట్ నెక్స్ట్
కాదు, నీకు ఇంత ఇంత క్రియేటివిటీ ఎడికలు వచ్చింది, నిన్ను చూసి వచ్చినట్టుంది.
వస్తుంది. నన్ను చూస్తే ఎవరికైనా ఇగో పాప నువ్వు ఏడున్నావు, ఇగో ఈ అడ్డమైన వాళ్ళ మాటలు నమ్మకు. నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరు నువ్వు నేను.
ఆ పాప
నిన్ను తప్ప కన్ను చూడదే లోకమంతా చెమ్మచీ.
రియల్ గా చూసినాక
సెట్ కాలే, సెట్ కాలే, కాలే.
అయింది అయింది. ఇంకోటి ఏంది నెక్స్ట్?
సమ్మర్ లో ఉంటది ఎండ, నువ్వే నా గుండెల నిండా.
సరిపోలేని గుండెల నిండా.
నీ గుండెల
మీ కుళ్ళు, మీరు సావరి, మీరు సావరి, మీకు కుళ్ళురా.
నీ గుండెల నిప్పులు.
ఏం భయం ఇగో ఏ పాప
పాప మొల్ల పాప పాప బీప ఇవన్నీ నీకు తెలుసా?
పిల్ల, ఓ
నీకెందుకమ్మా
పిల్ల అంటే ఓ పిల్ల అని
పిల్లాను.
ఓ పిల్ల ఎందుకంట నేను నా బంగారు కొండ.
పిల్ల
ఏ ఉంచుడు
ఎండి కొండేం కాదు.
కానీ ఏ మాత్రం ఆ మాత్రం చెప్పాలని Spandana కుల్లవుతుంది.
ఎందుకంట అవుతుంది అయితే బర
ఎందుకంటే
ఇగో నాకు కుళ్ళ అయితే నేను చదువు చదువు చదువు.
అడ్డ పెట్టు. నెక్స్ట్ నెక్స్ట్ అడ్రస్ పెట్టింది, అడ్రస్ మొత్తం ఎందుకుంటే అడ్రస్
లేదు అయ్యా అడ్రస్
ఏ ఫోన్ నెంబర్ ఉంది సీదా డైరెక్ట్.
చెప్పు చెప్పు. నీ అయ్య నెంబర్ చెప్పగలవు ధర్మని. వాళ్ళ ఈ జల్దీ చెప్పాలి, జల్దీ చెప్పు Harika.
ఈడ ఫోన్ నెంబర్ ఉంది, నిజం ఫోన్ నెంబర్ చెప్తుంది. నేను స్కూల్కి పోయి నేర్చుకోలేదు ఫోన్ నెంబర్ 14123, నిన్ను చూసాక నేర్చుకున్నాను 143.
అమ్మ అయిపోయిందిరా.
143.
ఇక మా అమ్మాయి చెప్పేసి నేను పెళ్లి చేసుకోవాలి.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
ఎందుకంటే విన్నాక నాకు నా గుండె గుండెలేక లేదు ఇక అయిపోయింది మనసు.
ఇంకేమున్నా?
గుండె గుండెలకు ఉండదు అది, గులాబ్ జామ్ అవుతుంది ఆమె వచ్చినాక.
ఎందుకవుతుంది? నీకు నేను ఎంతమంది పెట్టవా గులాబ్ జాములు మంచిగా రుద్దినట్టు నువ్వు గులాబ్ జాములు మొత్తం.
నా వెనక చింపేసి లెటర్ అడ్రస్ ఉంది, నా నంబరు చింపి పడేస్తా నాకు.
దానికి మళ్ళా మొన్ననే ఒక పిల్లని నాశనం చేసినావు, ఇప్పుడు ఇంకో పిల్లని ఇట్లా చేసినావు అనుకో, నీ జిందగీ బర్బాద్ చేసేదాకా ఉంది నీ కథ.
సారీ చెప్పు, సారీ చెప్పిస్తా లెటర్. సారీ చెప్పు, సారీ చెప్తావు. లెటర్ లెటర్ కావాలా వద్దా?
లేక లేక డీజే టిల్లులో దొరికినట్టు దొరికింది నాకు.
లెటర్ కావాలా? చింపేస్తా.
చింపుకో.
ఇలా నమ్మిగో నిజంగా కొరియర్ ఎట్లా వేస్తాను?
ఆ కొరియర్ నంబర్ ఉంది ఆడపోతే అలా
నీ ఫోర్ ఎవరు? ఇలా నిజంగా చెప్తాను, నంబర్ ఉంది, ఆమె అడ్రస్ కూడా ఉంది.
నంబర్
మంచిగా కావాలా చెప్పి చింపాలా?
ఇయ్యి మళ్ళా నీకు మెడల్ వాళ్ళు ఏదాకా ఉంది, అది కూడా ఉంది చూడాలా. మళ్ళీ పెట్టు. అరే లేక లేక మంచిగా
ఇంకోటి చదువుదాం దా, ఇంకోటి ఉంది.
ఏ కానీ నాకు ఎందుకో డౌట్ కొడుతుంది, అమ్మాయినా? అమ్మాయిలకి ఇట్లా రాస్తారా?
రాస్తారు.
ఇంకోటి చదువుదాం, ఇంకోటి
ఇగో ఈమెకు చదువు రాదు.
ఏ ఎందుకు రాదు వస్తుంది?
చూపి
మన భాష తెలుగు, నువ్వే నా జీవితానికి వెలుగు. వెలుగా
ఆగురి వెలిగే.
వెళ్తుంది, చంపేస్తాడు చెల్లె.
ఏ పిల్ల మాటలు నమ్మకూరి. ఓ పాప ఏడున్నా నీ జీవితాంతే కాదు, మన ఇద్దరం ఏ తెచ్చి నీ జీవితంకి కాదు, మన ఫ్యామిలీ మొత్తం మన 5 మంది పిల్లల జీవితానికి మనం వెలుగునిస్తాం.
ఆ వెలుగు కూడా తీసేసుకొని పోతాడు ఏదో ఒక రోజు.
పోతాం పోనీ. నెక్స్ట్ బ్రో
ఇగో నీకు ఆమె ఎవరో తెలుస్తుంది, నువ్వు ఫ్యామిలీ గిమ్లీ దాకా పోవద్దు, అర్థమవుతుందా?
నేను పోతా. ఒక పిల్ల నన్ను నమ్మి మెసేజ్ చేసిందంటే ఆ పిల్లని రాని లేక చూసుకుంటా.
మళ్ళా
నేనైతే పోతా పక్కా. అరే
ఇక ఇంకోటి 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 నేను ఫస్ట్ క్వశ్చన్ చెప్తా.
ఆ పిల్ల రాకుండా అంటే పోవాలంట.
మా తాత పోయాడు కోమా.
మీ తాత కోమల
ఏది లాస్ట్ చెప్తాం, ఇది లాస్ట్ చెప్తాం, ఇది లాస్ట్ చెప్తాం.
మా తాత పోయాడు కోమా చెప్పు.
మీ అమ్మమ్మ పోయింది ప్రేమ చెప్పు.
లాస్ట్ లాస్ట్ లాస్ట్. గార్డెన్ లో ఉంటది ఫ్లవరు, నువ్వే నా లవరు.
మన కరెక్టే అది, నువ్వు అది ఫిక్స్ అయిపో రాధిక. నీకు నా తప్ప ఎవరు వేరే పర్సన్ నీలాంటి రాధిక లేరుది.
రాధిక నేను వదిలేసి పోతుంది కానీ ఇట్లా ఎంత మందికి రాస్తే ఎంత మంచి రాస్తుంది.
ఇగో లాస్ట్ ఒకటి ఉంది, లాస్ట్ ఒకటి ఉంది.
రాధిక అసలు డీజే టిల్లులో రాధిక అంటే ఈమెనే. సేమ్ యాజ్ it is
Radhika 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 ముందు ఖాయమ.
చెప్తున్నా రావు.
నేను రాధిక కాదు కాబట్టి నేను ఇట్లా న్యాచురల్ చదువు, నేను ఇట్లా ఎవరికి లెటర్లు రాయలే.
ఎందుకంటే నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఈమె నాకు అనిపించిన ఈమె కాయి బాయ్ చెప్పకూరు. ఈమె ఫీలింగ్ ఎట్లుంటుంది అంటే మొత్తం హీరోయిన్ టాప్ మోడల్ హీరోయిన్ లెక్క ఉంటాయి ఈమె ఫీలింగ్స్.
ఇక లాస్ట్ ఒకటి
లాస్ట్ చదివేస్తున్నా నేను అట్లా.
మీరు చూడకపోయినా చూసినా అనుకుంటుంది మేము ఇట్లా కథలు పడుతుంటుంది అటు ఇటు వెళ్ళా కళ్ళతో చూస్తుంది.
అసలు నేను చూడనే చూడేపండి, నాకు ఏం అవసరం చెప్పు. ఇగో నీ పోరికి నేనే చింపేసి, నేను మస్తు మాట్లాడుతుంది.
ఆడో తాయి చిప్పుకో చచ్చిపో, నీ గురించి చెప్తా. ఇగో చెప్తున్నా
చింపే చింపే చింపే, నిజంగా చింపే చింపే
చింపేస్తా, నిజం చెప్పేస్తా.
నిజంగా ఈ వాళ్ళని తిడతారు, చంపి పడేస్తారు, చంపుతారు నీకు చూసుకోవాలా.
చింపే చింపే చింపే.
ఇగో ఫ్రెండ్, ఇగో అందరు ఇల్లు నా
నీకు దమ్ముంటే చింపు, నువ్వు దమ్ము.
దమ్ముంది నాకు, చింపేస్తా నేను, దమ్ముంది నాకు. లాస్ట్ నాకు బరాబర్ గుర్తుంది, లాస్ట్ నాకు గుర్తుంది, నాకు గుర్తుంది.
లాస్ట్ నాకు గుర్తుంది, నాకు కూడా గుర్తుంది. మా తాత పోయాడు కోమా, నీకు తెలుసు కదా మన ప్రేమ.
కోమా
మళ్ళా
లేలే తప్పు అది. మా తాత పోయాడు, మా తాత ఉన్నాడు కోమాలో, నీకు అర్థమైంది కదా మన ప్రేమ.
ఏంద్రా ఇది నాని
నాకు డౌట్ ఈమెనే రాసి
లెటర్
ఏ ఆగు ఆగు, ఒక్క నిమిషం.
మంది జీవితాలు నాశనం చేయాలంటే వీళ్ళతో అవుతుందిరా. లేక లేక పొద్దుగాల లేచి
సో I ఇలా అంటే 2 అయితే
ఇట్లా ఇట్లా ఇట్లా.
అనుకోరు, నాకు అర్థమైంది ఆ స్టోరీ.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ అంటున్నావేంట్రా? Over action.
నేను చెప్పాలా ఏమైంది తెలుసా స్టోరీ? పొద్దుగాల లేచి మంచిగా పళ్ళు కొరియర్ ఎట్లా వస్తారో మంచిగా బండి మీద వచ్చి అన్న ఇగో ఫోన్ ఏం చేస్తారు, డైరెక్ట్ ఇంటికాడికి వచ్చి లెటర్ ఇచ్చారు కొరియర్ అని. అదేదో పిచ్చోన్నా నేను పాలే అన్న.
పప్ప అనేది తెలియదేమో.
నిజంగా చెప్పు, నువ్వు రాయాలంటే చీపిరి
ఏ రియల్ గా మేము రాయలేదు, రియల్. ఏ నిజం రాయలే.
ఇగో మేము మీ ఇంట్లో పచ్చడి దొంగతనం చేద్దామని
చీపిరి
చీపిరి
వచ్చినాం.
చీపిరి వాళ్ళు అయిపోతే
అందుకే రాసింది ఆమె చీపిరి అని.
చెప్పు ఫస్ట్ చెప్పు.
ఏమేమి రాయలే, మాకు సంబంధం లేదు. నిజం
నిజమా?
ఇప్పుడు నిజం మీరే చెప్తారు తెలుసా?
నిజంగా తెలియదు తెలుసా నాకు. నాకైతే అసలు ఆ లెటర్ ఎట్లా కూడా తెలియదు.
నిజం మీరే చెప్తారు తెలుసా?
నాకు ఆ లెటర్ ఎట్లా కూడా నేను రాయలే.
చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు.
గుర్తు పడతాను, నేను రాయలే. నేను రాయనప్పుడు నేను
మళ్ళీ ఎందుకు చెప్తారు?
గాయస్ ఆడలో ఎట్లా కొడుతుండు?
ఆ లెటర్ నీ పోరే రాసింది, ఆమె మీద కొట్టు నన్ను కొడితే.
ఆమె మేము ఒట్టేసిన కాబట్టి బతికారు. పోయి నేను పిల్లానా ఓ పాప, నువ్వు ఏడున్నా
పిల్ల ఫ్రమ్ your పిల్ల. నా పోరి అను, నా పోరి.
నా పోరి, నా పిల్ల, నా లవ్వు.
ఏ తిరగొడుతున్నారు ఇలా చూస్తుంటే నాకు.
నాకు ఆ స్పందనగా నచ్చింది అనుకుంటా, పక్క రాయిస్తా నేను.
నేను అట్లాంటి గలీజ్ లెక్కలు అయితే నేను చేయగంగు.
నవ్వుతుంది మళ్ళా.
నేను రియల్ చెప్తున్నా, నేను అట్లా లెటర్ నాకు అంత రాదు రాయడం.
ఓ పాప నువ్వు ఏడున్నా జాగ్రత్త ఉండు,
నీ పిల్లలకైతా తండ్రి చెప్పు
నీకెందుకు అవన్నీ
రాసిండ్రల్లా
అయితే కాదు, ఆల్రెడీ అయిపోయిందని రాసిందల్లా.
పర్సనల్. అరే ఇగో కులా చెప్తున్నా, ఇలా గురించి చెప్తున్నా, జర ఏడా కలిసిన ఇలా జాగ్రత్త ఉంటుంది. ఈమె ఎట్లాంటిది అంటే అమ్మా నాయనా ఇగో రీ లేక లేక నాకైతే ఇగో చెప్తున్నా కదా, ఎవరైనా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఫోటోలు గిటోలు ఎవరైనా దిగితే ఈమెతో దిగకు, ఎందుకంటే మేము మిమ్మల్ని దూరం నుంచి అబ్జర్వ్ చేసి కావాల్సుకుని మీ పక్కకే పోతుంటుంది ఈమె. మేము అట్లా అంటారా
ఏ చీ అట్లా రియల్ ఇదైతే
దిగుతారని చెప్పి
చూసా?
ఫ్రామ్ అట్లా రియల్ నిజంగా అట్లా ఏ చేసినాను నిజంగా చెయ్యను.
నిజం చెప్పు, నిజం చెప్పు. ఇగో లేక లేక నాకు అరే ఎంత మంచిగా డీజే టిల్లులో టికెట్ దొరికినాడు దొరికితే ఆ టికెట్ ఇది దింపి పడేసిండ్రా, నా జీవితం మొత్తం నాశనం చేస్తారు.
ఆటి
మనందు మమ్మల్ని
లేక మొన్న లేక లేక మొన్న ఒక పిల్ల పడితే ఆ పిల్లని ఎలగొట్టారు, ఆడ కూడా బాధపడ్డా.
రాసిరా అని ఆడుంది.
పోనీ వీళ్ళు ఇప్పుడు లెటర్ కూడా ఇంపేసిరు, ఆ లెటర్ మీద ఆశలు లేవు, మస్తు ఆశ ఉండే ఆ లెటర్ ఎవరు రాసిన అని చెప్పి మంచిగా మొత్తం కడుక్కొని ముఖం ఎక్కడ కడుక్కొని వస్తే వీళ్ళు సిగ్గుపడుతుంది.
ఇంకా సిగ్గుపడుతుంది.
అయిపోయింది, నాకు అర్థమైంది రా, ఈమె రా
నేను ఈ మాటలకి ఆమె టికెట్ అవి అంటే నేను టికెట్ చెక్కేస్తారా అని నవ్వుతున్నా నేను, అర్థమవుతుందా?
అయిపోయింది, బంద్ చేసారా? ఎందుకంటే ఇగో నాకు
నువ్వు అంత ఇగో ఒక లెటర్కి అంత ప్రేమ చూపించుకోదు. ఆమె ఎవరో తెలియదు, ఆమె నంబర్ రాయలేదు, అడ్రస్ రాయలేదు, అందుకు నవ్వుతున్నా నేను.
ఇప్పుడు నిజం చెప్పు, ఎవరు రాసి
కానీ మాత్రం చెప్పాలంటే అది మొత్తం గూగుల్ కొటేషన్ గాయస్, చూస్తే మీకు కూడా తెలిసిపోతుంది.
గూగుల్ స్పెల్లింగ్ చెప్పు guys.
GO GO GGLE
ఇది ఎందుకు వచ్చింది? GOOGLE.
GOOGLE అను చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇలాగంత సీన్ లేదు, లెటర్ రాసేంత సీన్ చూసిరా? GOOGLE Google
అబ్బా మేము చెప్పినాం.
కానీ ఏం మాట మాట ఆ రైమింగ్
చాలా మనకి.
మంచి మంచి స్పెల్లింగ్ లేపు అంటే చెప్పు.
ఎవరు నువ్వా? మంచి మంచోళ్ళనే.
రాధిక స్పెల్లింగ్ చెప్పమనరా, రాధిక స్పెల్లింగ్ చెప్పమనరా.
నువ్వు చెప్పు.
RADHIKA.
ఎందుకంటే ఆడోళ్ళ స్పెల్లింగ్లు మాత్రమే వస్తాయి, ఎందుకంటే ఆడోళ్ళని.
ఏంది ఏంది? అరే ఇగో సారీ సారీ, ఇదైతే మొత్తానికి నా లవ్ లెటర్ అయితే ఏ నువ్వు ఓడి.
ఇక ఎన్నికో చూపించాలా? ఇది చూసినావా? ఇది చూసినావా?
ఇగో నువ్వు ఏడున్నా జాగ్రత్త ఉండు.
ఏదో ఫీల్ అయిపోతుంది అందగాడు కానీ
ఏదో ఫీల్ అవ్వకు జర, ఆగు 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 ఆగు. ఫీల్ అయిపోను కొంచెం, ఆగండి, ఎక్స్ప్రెస్ చేయండి కొంచెం ఎక్కువ ఫీలింగ్ ఓనా.
వద్దు, ఇంకా మనము ముంచొద్దు అట్లా, చాలు ముంచిన కాడికి.
పోని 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 అని ఆగాయన మునిగని నీళ్ళలో మునిగి అప్పుడు మనం బతికిద్దామా?
చిన్నికి అట్లా ఎప్పుడు ముంచుడే గైస్. ఆ లెటర్ మేమే రాద్దాం గైస్.
పోనీ సార్, కుళ్ళు కుళ్ళు గాయస్, గుళ్ళు కుళ్ళు. అమ్మ ఛీ, మీరు రాసిన
పెద్ద ఫీల్ అయిపోతుంది
అదొక పాట ఉంటుంది చూడు, పావురానికి పంజరానికి పెళ్లి
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడులో.
పెళ్లి చేసే తర్వాత
చూసిరా,
పాడు లోకం.
లోకం.
నన్ను ఖరాబ్ చేద్దాం అనుకున్నారు కానీ నేను గట్టని అవార్డు, నేను అసలు ఆ లెటర్ నేను నమ్మలే ఫస్ట్.
ఆ నమ్మలే, ఒట్టే చెప్పు Gangu, నమ్మలే Gangu.
వీళ్ళిద్దరు మీద ఒట్టు, నేను నమ్మలే,
వద్దు, మా అమ్మ నీ దొంగ.
నమ్మలే.
నమ్మిండు కాబట్టి పెద్ద మా పిల్ల గిల్ల.
తీసారా తీసారా, ఇజ్జత్ పోతుంది మళ్ళా.